ప్రార్థనకి, దైవ కార్యానికి రిలేషన్ ఏంటండి?
అంటే ప్రార్థనలో నుండి దైవ కార్యాలు పొందుకోవడం జరుగుద్ది. అంటే దేవుడు చేసే ఏ కార్యమైనా సరే అదృశ్యంగా ఉండదు కాబట్టి, ఆ కార్యాన్ని పొందుకునేటువంటి మార్గం లేకపోతే తాళం చెవి ఏదైనా ఉంది అంటే కేవలం ప్రార్థనే. ఆ ప్రార్థన ద్వారా మాత్రమే ఏది పొందుకోవాలన్నా సాధ్యపడతాయి. ఒక రకంగా చెప్పాలంటే ప్రార్థన అంటే దేవునితో సహవాసం చేయడం, లేకపోతే దేవునితో సంబంధం ఏర్పరచుకోవడం అని చెప్పొచ్చు.
ప్రార్థనలో ఏమన్నా రకాలున్నాయా?
ప్రార్థనలో రకాలేమి ఉండవమ్మా. ప్రార్థనలో దేవునితో సంబంధం ఏర్పరచుకున్నప్పుడు ఆ సంబంధంలో దేవుణ్ణి ఆరాధించడం కావచ్చు, దేవుని దగ్గర పశ్చాత్తాపడడం కావచ్చు, ఇవన్నీ కూడా జరిగే ఒక ప్రక్రియ గాని దీనిలో రకాలు లేకపోతే తేడాలు ఇలాంటివి ఏమి ఉండవు.
దేవుని దగ్గర పశ్చాత్తాపం పడ్డం అంటున్నారు కదా!
అవును.
అంటే ఏంటండి?
పశ్చాత్తాపడడం అంటే ఆ వ్యక్తి దేవునికి విరుద్ధంగా ఉన్న తన స్వభావాన్ని బట్టి, తన స్వభావం వల్ల తాను కోల్పోయే నష్టాన్ని బట్టి గ్రహించి దేవుని ఎదుటకి వెళ్ళి, నేను నా స్వభావం వల్ల ఇలా నష్టపోతున్నాను అని దేవుని ముందు పశ్చాత్తాపడడం, అంటే క్షమించమని అడగడం, ఆ స్వభావాన్ని క్షమించమని అడగడం.
కానీ ఈ రోజుల్లో అలాంటి ప్రార్థన మనం ఎక్కడ వినట్లేదు కదండీ!
వినడం లేదు కదా అంటే దాదాపుగా ప్రాధాన్యత తగ్గించేసుకున్నారు. చెప్పే బోధకులు తగ్గించేశారు. వినేవాళ్ళకు కూడా ఏంటంటే ఇవన్నీ కూడా కష్టంగా ఉన్నాయి. సో ఇలాంటివి బోధిస్తే ఏంటంటే ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. కనుక ఎక్కడికి వెళ్ళినా కానీ దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, ఇలాంటి టీచింగ్స్ ఎక్కువైనాయి. ప్రజలు వెళ్ళిపోతారేమో అనే భావాలతో కొన్ని కొన్ని ఇలాంటివి తగ్గించారేమోనమ్మా.
ఆ! మరి అలా అంటే మనం ప్రార్థన చేయడంలో అన్ని భాగాలు కలిపి ఉన్నాయన్నారు కదా!
ఉమ్.
మరి ఓన్లీ ఇలా మనకు కావాల్సినవి అడుగుతూ ఉంటే దేవుడు ఆ ప్రార్థనను అంగీకరిస్తాడంటారా?
లేదు, ఈ లోక సంబంధమైనవి కేవలం వీటిని అడుగుతూ ఉంటే దేవుడు ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించడానికైతే సాధ్యపడదు. ఎందుకు అంటే దేవుడు అంగీకరించాలంటే ఆయనకి ఇష్టమైనవి అంగీకరిస్తాడు. ఉదాహరణకి తల్లిదండ్రులు బిడ్డలను అంగీకరించాలి అంటే తల్లిదండ్రులకు ఇష్టమైనవి చేసినప్పుడు బిడ్డల్ని ఎంతో సంతోషంగా అంగీకరిస్తారు. ఇంకా బిడ్డలకు వాళ్ళు ఎంకరేజ్ చేయడానికి, బిడ్డలకు ఏదైనా సహాయం చేయడానికి చూస్తారు. అలాగే ఈ లోకంలో ఒక తల్లిదండ్రులే అలా ఉన్నప్పుడు మరి సృష్టికర్త అయిన దేవుడు ఆయనకు కావలసినవి మనుషులు తీసుకెళ్లకుండా ఆయన అంగీకరించేయాలంటే అది ఎలా సాధ్యపడదమ్మా?
మరి దేవుడు అంగీకరించాలంటే ప్రార్థన ఎలా చేయాలండి?
దేవుడు అంగీకరించాలి అంటే ఎలా ప్రార్థన చేయాలి అంటే ఆయన కోరిన విధంగా వ్యక్తులు ప్రార్థన చేయాలి. ఆయన వేటి కొరకు ప్రార్థించమన్నాడో వాటి కొరకు ప్రార్థించాలి. మన యొక్క జీవితంలో ఏం పొందుకోవడానికి ప్రార్థన చేయమని మనకు బైబిల్ ద్వారా తెలుసుకున్నాం, దాని కొరకు ప్రార్థన చేయాలి. అంతేగాని మనకు తెలిసినయో మనకు నచ్చినయో ఇంకొకళ్ళ దగ్గర విన్నయో మనం ప్రార్థన చేసేస్తాను అంటే ఆ దేవుడు చేసేస్తానని మాత్రం అంటాడని నేను అనుకోవట్లేదు.